హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పుదీనా పచ్చడి చేస్తున్నానండి. ఇది ఆకలి పుట్టడానికి, అరుగుదలకు చాలా మంచిది. మా పిల్లలకైతే పుదీనా పచ్చడి అప్పుడప్పుడు పెడతానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. పుదీనా పచ్చడి చేస్తున్నానండి. ఇందులోకి రెండు టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా. పుదీనా పచ్చడి తినడం వల్ల పిల్లలకైనా మనకైనా డైజెషన్ బాగా అవుతుందండి. కనీసం వారానికి రెండు మూడు సార్లన్నా పుదీనా పచ్చడి అన్నా, లేకపోతే పుదీనా ఏ రకంగా తీసుకున్నా మంచిదే. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా తినేది కొత్తిమీర పచ్చడి ఒకటి, పుదీనా పచ్చడి ఒకటి బాగా తింటానండి, ఇష్టంగా తింటాను. ఇందులో రెండు టమాటాలు వేస్తున్నానండి. టమా అంటే ఓన్లీ పుదీనా అయితే పచ్చడి అవ్వదండి. దాంట్లో టమాటాని ఏదో ఒకటి వేరుశనగ గుళ్ళు కానీ నువ్వుపప్పు కానీ ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చడి కూడా అవుతుందండి. నేను ఈ చిగుళ్ళు కూడా తెంపుతానండి, లేత చిగుళ్ళు. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి పుదీనా పచ్చడి. అంటే కొంచెం బెల్లం వేస్తాను కదా, దానికి తీతీగా ఉంటుంది కాబట్టి తినేస్తారు. ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి, వేడి వేడి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. స్మెల్ చాలా బాగా వస్తుందండి, నాకు చాలా ఇష్టం పుదీనా స్మెల్. రెండు కట్టలు తీసుకున్నానండి, రెండు కట్టలు థర్టీ రూపీస్. లేత చిగుళ్ళు వేయడం వల్ల ఆయిల్ వేపుతాం కదండి, అందుకుని మగ్గిపోతుంది. రాలిపోయినాయండి, నిన్నే తెచ్చాను, అయినా కొన్ని ఆకులు రాలిపోయినాయి. ఇవన్నీ వేరుతున్నాను మంచి ఆకులు. టూ త్రీ టైమ్స్ బాగా కడిగేసుకోవాలండి. చూసుకోవాలండి, చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి. ఇలా బాగా కోసేసుకోవాలండి ఆకులు. ఈ టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు వెల్లుల్లి, వెల్లుల్లి వేగినాయి కదండి, ఇప్పుడు టమాటా.
టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు పుదీనా వేసుకోవాలి.
మూత పెట్టుకున్న ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఈ లోపు నేను ఇడ్లీ వేసుకుంటున్నానండి.
ఎంత ఆకేస్తే ఎంత అయిందో చూసారండి. పుదీనా పచ్చడి అవ్వదు, ఏదోటి యాడ్ చేసుకోవాలి. టమాటా కానీ ఏ వేరుశనగ గుళ్ళు కానీ యాడ్ చేసుకుంటే అవుతుందండి. మిక్సీ పెట్టుకోవడమే. ఇలా మిక్సీలో వేసుకోవాలండి. ఉప్పు తగినంత, కొంచెం బెల్లం, చింతపండు పెక్క కొంచెం వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పేస్ట్ పెట్టుకోవాలండి. కొన్ని వాటర్ కూడా వేసుకుని పెట్టుకోవాలండి పేస్ట్ కింద. ఇడ్లీ అయిపోయిందేమో చూద్దామండి. ఇడ్లీ ఉడికిపోయినాయండి. వేడి వేడి ఇడ్లీ అండి, పుదీనా పచ్చడి చాలా బాగుందండి. పుల్ల పుల్లగా తీతీగా ఉందండి చట్నీ. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. డైలీ తినచ్చండి, నిజంగా అంత బాగుంది.
నేనా కొట్టేసానండి సగం పుదీనా పచ్చడి. అవును, చట్నీ అయితే పాడేయట్లేదండి నేను. ఉత్తి చట్నీ ఇడ్లీ అయిపోయింది, ఉత్తి చట్నీ అని తినేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.